హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో ఆనియన్ వడలైతే మా అక్క వేస్తుంది. అంటే ఎప్పుడు మీరు చేయరా, ఎప్పుడు మీ అక్క వాళ్ళేనా అనుకుంటారేమో, అలా ఏం లేదండి. మా అమ్మ వాళ్ళ ఇంటికైతే ఈవినింగ్ అలా ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా అందరం ఉంటే తినాలనిపించేసి కొంచెం బాగుంటాయి కదా ఈవినింగ్ టైమ్స్ ఆనియన్ వడలు. సో ఒక మాకు సరిపడా అయితే ఒక త్రీ కప్స్ వరకు శనగపిండి తీసుకున్నాము. అందులోకి ఒక ఫైవ్ ఆనియన్స్ అయితే ఇలా పొడవు చీలికలుగా కట్ చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా వాము అండ్ కొద్దిగా కొద్దిగా సోడా పిండి అయితే తీసుకున్నాము. అండ్ వాటర్ కన్సిస్టెన్సీ అయితే చూసుకొని వేసుకోవాలి. ఈవినింగ్ టైమ్స్ ఇలా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని అలా సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ తింటే చిల్ అవుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అందుకే మేము కూడా ఇలా అందరం కలిసాము అనేసి ఇలా వడలైతే వేసుకుంటున్నాము. అండ్ మీలో ఎంతమంది ఇలా ఈవినింగ్ టైమ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చున్నప్పుడు ఇలా ట్రై చేస్తారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ then ఫైనల్గా కరివేపాకు కూడా అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా వేయచ్చు. కొంతమంది వేసుకుని వారు కూడా ఉంటారు, అది కూడా స్కిప్ చేయొచ్చు. కానీ కరివేపాకు పడితేనే ఈ ఆనియన్స్ వడకైతే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. హాలిడేస్ అన్నీ అయిపోయాయి, పిల్లలు స్కూల్ కూడా వెళ్తున్నారు. మా ఇంట్లో పిల్లలైతే ఎంత బద్ధకంగా తయారయ్యారంటే అంత బద్ధకంగా తయారయ్యారు. టెన్ డేస్ హాలిడేస్ వస్తే ఎవరైనా పిల్లలు మారం చేస్తారు కదా, మా ఇంట్లో సేమ్ సిచ్యువేషన్. వెళ్ళమంటే వెళ్ళమని మొండికేసుకున్నారు పిల్లలు. కానీ ఏం చేస్తాం, కొట్టో తిట్టో భయాన పంపించాలి కదా పిల్లల్ని. అండ్ మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తున్నారా స్కూల్కి వెళ్ళాలంటే? అబ్బా హాలిడేస్ వచ్చిన తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇంకా స్కూల్కి వెళ్ళాలంటే ఇది ఒక పెద్ద టాస్క్ అన్నట్టు చేస్తారండి పిల్లలు. అయినా మన ఏజ్లో కూడా మనం కూడా అలాగే చేసి ఉంటాం కదా. సో నాకైతే అదే గుర్తొస్తుంది. ఇంకా చిన్నపిల్లలైతే అంగన్వాడికి పంపించాలంటే ఎంత బాధ అనిపిస్తుందో. అయ్యో వాళ్ళు ఏడుస్తుంటే వద్దులేనికి పిలుచుకొని వద్దాము ఇంటికి అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఇంట్లో చేసే ఏడుపులు దానికి మాకు మెంటల్ టార్చర్ అన్నట్టు అనిపిస్తుంది అందరికీ. ఏమో నాకైతే అదే అనిపిస్తుంది అండి. మా ఇంట్లో మా పిల్లగాడు భలే మారం చేస్తాడు అసలుకి. ఇంట్లో ఎక్కడివక్కడ పీక్ పీకేస్తుంటాడు, ఎనీ టైం ఫోన్ కావాలంటాడు. అందుకే వాడిని అయితే ఫస్ట్ నేనైతే అంగన్వాడిలోనే వదిలేసి వస్తాను. ఆడ వడలైతే ఇలా రెడీ అయిపోతున్నాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి మాత్రం. తింటే అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలుకు కన్సిస్టెన్సీ అంతా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా అటుపక్కకి ఇటుపక్కకి తిప్పుకోవాలి. చూసారా, కలర్ అయితే వచ్చేసాయి.
ఆయిల్ బాగా వేడిలో ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది, బాగా తొందరగానే వేగిపోతాయి వడలు. అండ్ మీలో ఎంతమందికి ఆనియన్స్ వడలు ఇష్టము కామెంట్ చేయండి. అండ్ then మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక షేర్ చేయండి, మర్చిపోకండి. ఛానల్ అందరు చూస్తారు కానీ ఒక లైక్ కొట్టరు, ఒక సబ్స్క్రైబ్ కూడా కొట్టరబ్బా. And then bye bye.